అరే తిరమ్మ, బస్సు తగిలిపోయింది, బస్సు మొత్తం తగిలిపోయింది. అట్లా ఎట్లా ఒకరి మీద ఒకళ్ళు పైన చూడండి ఎట్లా కూర్చోరు అందరూ. అవి కూడా సైకిల్ పెట్టుకొని లోపల అయితే కుక్కి రేసి ఒక 20 మంది అని ఉంటుండొచ్చు తుఫాన్లో. ఏంద్రా వద్దురా నాయన పో నీది నువ్వు నవ్వుతావేంద్రా. Good morning, good morning from Dandeli. What's blows, welcome back to my channel. So literally ride అయితే జస్ట్ ఒక 3 డేస్ అనుకుని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిన, బట్ 5 or 6 days అయితే అయింది. అండ్ నేను సోలో చేస్తున్న ఫీలింగ్ అయితే నాకు ఈ రైడ్లో ఎక్కడ అనిపించలేదు. బట్ ఎక్కడ పోయినా కంపెనీ ఇవ్వడానికి ఎవరో ఒకరు ఉండే. అండ్ దాని తర్వాత రైడ్లో రైడ్ చేసేటప్పుడు సెనా ఉండడం వల్ల ఫుల్ టైం పాస్ అయిన ఉండే. సో దాని దిక్కెళ్ళి కొంచెం మంచిగా అనిపించింది ఉండే. చాలా ఆల్మోస్ట్ ఏళ్ళ తర్వాత సోలో రైడ్ చేసా, కొంచెం మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. సో టైం వచ్చేసి 9:04 అవుతుంది. యాక్చువల్గా ఈరోజు మన రైడ్లో Last day. ఈరోజు మనం ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే నేను ప్లానింగ్ లేకుండా వచ్చినా, మీకు తెలుసు కదా. 3 రోజులు అనుకుంటే అది ఈ రోజుకి ఎన్నో రోజు అయింది, 5th or 6th day అనుకుంటే గుర్తులేదు నాకు. ఇంకా ఇంటికి బయలుదేరిపోతున్నాం. ఇక్కడ దాండేలి నుంచి మనం సంగారెడ్డి అయితే వెళ్తాం. సో ఇక్కడ నుంచి 580 కిలోమీటర్స్ ఉంది. దానికి 11 hours 37 minutes or 11 hours 45 minutes అయితే చూపిస్తుంది. అంటే 12 అవర్స్ వేసుకోండి, ఎందుకంటే మనం మధ్యలో బ్రేక్స్ కూడా తీసుకుంటాం కాబట్టి. సో నేనైతే మొత్తం ఆల్ సెట్. ఇంకా నేను టాప్ బాక్స్ తీసుకొచ్చి బండి మీద పెట్టేసిన, జస్ట్ ఓన్లీ జాకెట్ వేసుకొని then we're good to go. Wow, పొద్దు పొద్దున వ్యూ చాలా బాగుంది. అద్దంలో నన్ను నేను చూసుకుంటే మస్తు అనిపిస్తుంది, అది కూడా ఈ బైక్తో. మన బండికి జస్ట్ ఒక 2 ఆక్సిలరీ ల్యాంప్ వేపిస్తే మాత్రం మస్తు హ్యూజ్గా కనిపిస్తుంది. ఇప్పటికే అద్దంలో జర హ్యూజ్గా అనిపిస్తుంది. ట్యాంక్ బ్యాగ్ పెట్టలేదు. ట్యాంక్ బ్యాగ్ ఎందుకు పెట్టలేదు అని అంటే మీకు వ్యూ డిస్టర్బ్ కావద్దని. అండ్ దానితో టాప్ బాక్స్లో చాలా జాగా ఉంది. సో ఈ నా ముంగట ఎందుకు కడుపు కాడేది అని చెప్పేసి తీసి వెనకాల వేసేసిన. సో జస్ట్ ఒక కేబుల్ పెట్టుకున్నా, 2 ఫోన్లు బ్యాగ్లో పెట్టుకున్నా, ఇంకా అన్నీ లోపలనే టాప్ బాక్స్లో పడేసిన. ఒకవేళ అవసరం ఉంటే తీసుకుందాం అని చెప్పేసి. చలో ఇంటికి మ్యాప్స్ అయితే పెట్టినా. 574 కిలోమీటర్స్, 8:38కి రీచ్ అవుతానంట. 11 hours 23 minutes చూపిస్తుంది. నేను వచ్చిన రూట్లోనే నాకు తెలిసి ఒక 50 కిలోమీటర్స్ వరకు నేను వచ్చిన రూటే తీసుకెళ్తుందని అనుకున్నా. అక్కడ నుంచి డైవర్షన్ ఉండొచ్చు హుబ్లీ తర్వాత మేబీ. Let's go baby. యాక్చువల్గా రైడ్ అగో ఏంద్రో ఇట్లా అయిపోయింది. యాక్చువల్గా రైడ్ స్టార్టింగ్ డేకి ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందో, మళ్ళీ లాస్ట్ ఫినిషింగ్ డే రోజు bye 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 bye, thank you.
ఓకే ఓకే వీడియో పంపి అంటుండు. ఏం చెప్తున్నా ఇందాక, రైడ్ స్టార్టింగ్ డే రోజు ఎంత ఎగ్జైట్మెంట్ ఉంటుందో మళ్ళీ ఎండింగ్ రోజు అంత ఎగ్జైట్మెంట్ ఉండదు. పొద్దున లేవాలని ఉండదు, ఎప్పుడు లేస్తే అప్పుడు పోదాంలే అని అనుకున్నాం. నాకు మెలకు వచ్చింది 7 o'clock అట్లా మెలకు వచ్చింది. ఎందుకంటే నాకు ఈ రైడ్లో ఉన్నప్పుడు మ్యాక్స్ టు మ్యాక్స్ 7 or 8 వరకు మెలకు వచ్చేస్తుంది. అదే ఇంటి దగ్గర ఉంటే ఒక్కొక్కసారి రాదు కూడా. అండ్ సరే లేచి మెల్లగా బయలుదేరదాంలే, ఇప్పుడు తొందర తొందరగా పోయి చేసేది ఏముందని. అయినా మనం ఇవాళ ఎక్స్ప్లోర్ చేసేది ఏం లేదు, సీదా ఇంటికే కదా. అవే హైవే, అదే గేర్లేసుడు, అదే క్లచ్ వదులుడు, ఇదే ఉంటుంది దేశం. అంకులు పొద్దు పొద్దున అందరూ స్కూల్కి పోతున్నారు, ఆవులేమో పొలాల్లో పోతున్నాయి, ఆవులు బర్రెలు. మనమేమో ఇంటికి పోతున్నాము సట్టా బుట్ట చదువుకొని. Bye bye Dandeli. Seriously చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉండే దాండేలిలో. I think rainy season అయిపోయినాక జస్ట్ ఒక 1 month అట్లా ఉంటాడు చూడండి, అంటే ఒక ఆగస్ట్ సెప్టెంబర్ టైంలో అట్లా మస్తు అంటే మస్తు ఉంటుంది లష్ గ్రీనరీతో. ఈ రోడ్ అంతా మొత్తం అంతా బంపీ బంపీ ఉంది, అంతా సీసీ రోడ్. నేను యాక్చువల్గా ఇక్కడ ఫోన్ పెట్టొద్దని నాకు తెలుసు, బట్ అయినా కూడా నాకు తప్పట్లేదు, ఎందుకంటే మ్యాప్స్ కావాలి కదా. సో మ్యాప్స్ కావాలంటే ఫోన్ పెట్టాల్సిందే, ఇంకా ఏం చేయలేము. ఎక్కడైనా లాంగ్ స్ట్రెచ్ ఉంటుంది 100 kilometers అట్లా, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తీసేస్తా. ఒకవేళ మీరు ఇట్లా దాండేలి ట్రిప్ ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం the best time వచ్చేసి నవంబర్, డిసెంబర్, జనవరి. ఈ 3 నెలల్లో ఎప్పుడైనా ట్రావెల్ చేయండి, మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. వర్షాలు ఉండవు, మరి అంత ఎండ ఉండదు. యాక్చువల్గా నేను ఇక్కడ ఎండ కూడా చూడలేదు సరిగా. ఏంటంటే లైట్గా హ్యూమిడిటీ ఉండే, అండ్ కొంచెం ఏంటంటే ఆ స్టిక్కీ స్టిక్కీ ఫీలింగ్, మనం గోవాలో ఉంటే వస్తుంది కదా స్టిక్కీ, ఆ ఫీలింగ్ వచ్చినుండే, కొంచెం వచ్చినుండే. అండ్ ఇక్కడ నుంచి గోవా వచ్చేసి జస్ట్ ఒక 100 kilometers మాత్రమే ఉంటుంది. ఎవరన్నా మన తెలుగు స్టేట్స్ నుంచి దాండేలి ట్రిప్ ప్లాన్ చేసుకోవాలంటే ఈజీగా ఒక 3 నుంచి 4 days అయితే పెట్టుకోండి. 4 days is more than enough. ఎందుకంటే 2 రోజులు ఎక్స్ప్లోరింగ్ పోయినా, 2 రోజులు రావడానికి పోవడానికి పోయినా సో మస్తు అయిపోతుంది. ఎందుకంటే అంతకుమించి దీంట్లో ఎక్కువ ప్లేసెస్ ఏం లేవు, ఎక్కువ వాటర్ యాక్టివిటీస్ ఉన్నాయి. అండ్ తర్వాత ఈ జంగల్ సఫారీ ఉంది. జంగల్ సఫారీ అయితే మస్ట్ అండ్ should, అది ఒక్కసారైనా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయండి. ఎందుకంటే అది ఏడబోతే ఆడ దొరకదు. ఈ కాయాకింగ్, ఈ నీళ్ళలో చేసే యాక్టివిటీస్ ఏడైనా దొరుకుతుంది. సో అది పెద్ద వావ్ అనేలాగా ఏముండవు. అండ్ నేను ఈ ట్రిప్లో రెండు నాకు కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. జంగల్ సఫారీ ఒకటి, తర్వాత మన ఏమంటారు రివర్ రాఫ్టింగ్, ఈ రెండు నాకు కొత్త ఎక్స్పీరియన్స్. అండ్ నాకైతే మాత్రం ఎక్స్పీరియన్స్ చాలా బాగుండే. ఆ నీళ్ళలో దుంకుడు, నీళ్ళలో తేలుడు, ఇదంతా కొంచెం <laughs> కొంచెం వియర్డ్గా అనిపించిండే ఫస్ట్ దుంకాలని అనగానే. తర్వాత మళ్ళీ ఓకే అంతా బాగానే ఉంది అని అనిపించింది. ఇంకా ఓకే రివర్ రాఫ్టింగ్ చేస్తున్నప్పుడు ఈ మాత్రం చిల్లు కాకపోతే ఎట్లా అని.
దుంకాల్సి వచ్చింది నీళ్ళల్లో. ఇక్కడ సైడ్ నియర్ బై ఈ దాండేలి చుట్టుపక్కల ఉంటారు కదా, బెల్గాం వాళ్ళు కానీ, లేకపోతే హుబ్లీ, ధార్వాడ్, లేకపోతే గోవా వాళ్ళు కానీ. సో వీళ్ళు వచ్చేసి ఏంటంటే వీకెండ్స్కి వస్తూ ఉంటారు. వీకెండ్స్కి వచ్చి సాటర్డే ఫ్రైడే అట్లా వచ్చి సాటర్డే సండే చిల్ అయ్యి మళ్ళీ సండే ఈవినింగ్ అట్లా బయలుదేరిపోతారు. ఎందుకంటే వీళ్ళకి ఎక్కువ దూరం కూడా ఉండదు, హార్డ్లీ 2-3 అవర్స్ జర్నీ టైం ఉంటుంది అంతే. సో అందు గురించి అని చెప్పేసి వీళ్ళకి మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. అండ్ చిల్ అవ్వడానికి కానీ కంప్లీట్గా నేచర్లోకి పోయి డీటాక్స్ మూడ్లోకి పోవాలంటే వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ ఉంది. ట్రిప్ ఎన్ని డేస్కి ప్లాన్ చేసుకోవాలని కూడా చెప్పినా కదా. అయితే ఇంకా మీరు ఎక్కడ ఉండాలి, ఏం తినాలి, అండ్ హోటల్స్ వచ్చేసి, అండ్ ఇంకా హోటల్ విషయానికి వస్తే హోటల్స్ కానీ రెస్టారెంట్లు కానీ ఇవన్నీ వీటి విషయానికి వస్తే హోటల్స్ వచ్చేసి 700 రూపీస్ స్టార్టింగ్ ప్రైస్. 700 నుంచి 8000 10,000 వరకు కూడా ఉన్నాయన్నమాట. అంటే మనం మన బడ్జెట్ ఎట్లుంటే మనం అట్లా స్టే చేయొచ్చు. సో బేసిక్ అయితే 700 నుంచి మనకు స్టేస్ అయితే దొరికిపోతాయి. అండ్ చాలామంది ఏంటంటే కొంచెం అడ్వెంచర్గా ఎక్స్పీరియన్స్ కావాలని అంటే ఎక్కువ టెంట్లలో స్టే చేస్తారనమాట. అండ్ మోస్ట్లీ క్యాంపెయిన్ ఈ టెంట్లన్నీ ఇవన్నీ ఫారెస్ట్ మధ్యలో ఉంటాయి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో జస్ట్ ఇన్ కేస్ లైఫ్లో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయాలనుకుంటే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే టెంట్లలో ఉండొచ్చు, లేదా జంగల్ స్టే ఉంటాయి కదా, కొన్ని కొన్ని స్టేస్ ఉంటాయి కదా, అడవిలలో ఉంటాయి మొత్తం, అలా పోవడానికి కూడా చాలా ట్రిక్కీ ఉంటుంది. అట్లాంటిది ఒక్కసారి నా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేయాలి. రెస్టారెంట్ విషయానికి వస్తే దాండేలి అనేది చాలా చిన్న అంటే చిన్న ఊరు అనమాట. అండ్ లిటరలీ నాకు ఇక్కడ ఉన్నన్ని రోజులు నాకు అరకు వైబే వచ్చింది మొత్తం అంతా అరకులో ఉన్నట్టు. అంటే ఇక్కడ రోడ్లు కానీ జనాలు కానీ అంటే ఏదో ఒక ట్రైబల్ ఫీలింగ్ కొంచెం కొంచెం అట్లా అనిపించింది. ఇంకా రెస్టారెంట్లు అయితే ఎక్కువ మరీ అంత ఆప్షన్స్ ఉండవు, బట్ ఓకే ఉంటాయి ఉన్నంత వరకు అయితే. సో ఫుడ్ అయితే మాత్రం ఇంకా మనకు కావాల్సిన నార్త్ ఇండియన్ సౌత్ ఇండియన్ ఇవి రెండు అయితే దొరుకుతాయి. ఈ ముందు తుఫాన్లా ఓయమనే పిల్లల్ని వేసి కుక్కుడు కుక్కిర్రు అసలు, మొత్తం డోర్ తెరిచి కూస్తారు ఏంద్రా నాయన. ఆ పైన చూడండి, ఇది ఇంకా హైలైట్ పైన. చాలా అంటే చాలా డేంజర్ ఇది. ఏమో 4 రూపాయలు వస్తాయని ఎక్కిస్తుండొచ్చు వీళ్ళంతా, కానీ మస్తు రిస్కీ ఇట్లా. ఓ ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు. పైన చూడండి ఎట్లా కూస్తారు అందరూ. అవి కూడా సైకిల్ పెట్టుకొని లోపల అయితే కుక్కి రేసి ఒక 20 మంది అని ఉంటుండొచ్చు తుఫాన్లో.
డోర్ తెరిచి ఆయనతో రప్పమని పోయే వరకన్నా తగిలితే.
ಅಲ್ಲ,
సికింద్రాబాదా? ఏంద్రా
ಅಣ್ಣ, ನಿನ್ ಬೈಕ್ ನಾನು ಓಡಿಸ್ತೀನಿ, ನನ್ನ ಬೈಕ್ ನೀನು ಓಡಿಸು.
వద్దురా నాయన పో నీది నువ్వు. నవ్వుతాయిందిరా, ఆయనకి ఏం అర్థమైంది దానికి. జస్ట్ ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ స్పాట్ చేసిన. ఏంది అని అంటే లిటరల్లీ మన బండి వచ్చేసి జిమ్నీ హైట్ ఉంది. ఇగో నేను ఒక చేత్తో ముట్టుకోవచ్చు జిమ్ని. వీళ్ళు ఎవరో కానీ మంచిగా మాడిఫై చేయించారు, మస్తుగా అనిపిస్తుంది బండి. పొట్టిగా ఉంది బండి దీని ముందు. వామ్మో, దీన్ని తక్కువ అంచనా వేసినాం. మంచిగానే అంటే జర స్టాండర్డ్ ఉందన్నమాట రోడ్డు మీద ఇది బాగానే. ఎంతమంది జమ అయ్యారు మొత్తం. పోలీస్ వెహికల్ కూడా ఉన్నాయి. ఏమన్నా అయిందా? ఏమన్నా కాలిపోయిందా? ఫైర్ ఇంజన్ కూడా ఉంది ఈడ. కాలిపోయిందా ఏమన్నా? అరే తినమ్మా, బస్సు తగిలిపోయింది, బస్సు మొత్తం తగిలిపోయింది. అట్లా ఎట్లా? అయ్యో भाई क्या हुआ उधर?
Accident हो बाइक बस का, बाइक और बस का एक्सीडेंट हो गया।
हाँ कैसे जल गया पूरा?
हाँ, वो पेट्रोल गाड़ी का बस्ट हो गया इसका बाइक का।
बस का, बाइक का?
बस तो आग लिया है पूरा, तो वो स्पॉट पर डेथ हुआ है।
अయ్యో, कौन स्पॉट?
बाइक हुआ, बाइक बाकी वाला कुछ भी नहीं हुआ।
बाइक वाले। अच्छा, कब हुआ ये?
ये अभी जस्ट अभी 5 मिनट्स हुआ अभी।
5 मिनट्स हुआ बस। ओ चलो, पूरा पैसेंजर चला गया।
हाँ, पूरा पैसा दूसरे बस को भेज दिया।
अच्छा अच्छा,
नहीं।
చాలా డేంజర్గా అయింది మొత్తం. అమ్మనే, అది ఏందేమో కానీ నేను ఎప్పుడు రైడ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి పోతా, ఇంటికి పోతుంటా కదా, రిటర్న్లో ఒక్క యాక్సిడెంట్ అయినా కనిపిస్తుంది నాకు. ఎందుకు ఏందో మరి. అది కూడా ఫ్రెష్ యాక్సిడెంట్ అనమాట, ఎప్పుడో అయినా కూడా కాదు, 5 నిమిషాల కింద లేకపోతే 10 నిమిషాల కింద, మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక 10 నిమిషాల లోపే అయిన యాక్సిడెంట్లే కనబడతాయి నాకు. అది ఎందుకో ఏమో మరి అర్థం కాదు అసలు. రిటర్న్ జర్నీ ఎంత బోరింగ్ ఉంటుందో అట్లా వ్లాగ్ చేయడం కూడా అంతే బోరింగ్ అనిపిస్తుంది. ఈ రోడ్లు ఇవన్నీ మొత్తం ఆల్రెడీ నేను గోవా నుంచి వచ్చేటప్పుడు ఇదే రూట్లో పోయినా ఇంటికి, ఇప్పుడు కూడా మళ్ళీ నాకు అదే రూట్ చూపిస్తుంది, అదే రూట్లో పోతున్నా. అండ్ ఈ రూట్లో ఒక డిసడ్వాంటేజ్ ఏంటి అని అంటే మధ్య మధ్యలో ఊర్లు తగులుతుంటాయి. రోడ్ బాగానే ఉంటుంది కానీ ఎక్కువ స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి అన్నమాట. సో కాల్బుర్గి ఆ రూట్ మీదకి వెళ్తున్నాను నేను ఇప్పుడు. రైట్ నో బాగల్కోట్ క్రాస్ అయిపోతాం ఇప్పుడు కొంచెం సేపట్లో, మేబీ ఒక 10 మినిట్స్లో.
ఏమైనా ఇంట్రెస్టింగ్ ఉంటే వ్లాగ్ చేస్తా, లేదు అని అంటే ఇంటికాడనే ఓపెన్ చేస్తా ఇంకా. ఎందుకంటే బోర్ అంటే బోర్ కొడుతుంది ఈవెన్ నా.
నిన్న యాక్చువల్గా ఇంకా చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయిన ఉండే నేను. అండ్ దానికి తోడు వ్లాగ్ చేసే ఇంట్రెస్ట్ కూడా లేకుండే. సో అందు గురించి అని చెప్పేసి ఇంకా వ్లాగింగ్ అనేది బంద్ చేసిన. సో ఇంటికైతే వచ్చేసిన. అండ్ ఎందుకంటే రిటర్న్ జర్నీ బోరింగ్ ఉంటుంది. సో అందు గురించి అని చెప్పేసి అసలు వ్లాగ్ ఫినిషింగ్ కూడా ఇవ్వలేదు. So next day vlog finishing అనేది ఇస్తున్నా. సో ఈ సిరీస్ ఇక్కడితోనే అయిపోతుంది. అండ్ అప్కమింగ్ సిరీస్ ప్లాన్ చేద్దాం. సో ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తాను. ఇంకా I'll see in the next video. Until then, take care. Bye. One life.